H V S nine ఛానల్కు స్వాగతం. కర్నూలు జిల్లా మద్దికేర మండల కేంద్రంలోని ఓ దేవాలయంలో రెండు ఆవులను శుక్రవారం తెల్లారుజామున ఎత్తుకెళ్లిన సంఘటన చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే, మద్దికేర మండల కేంద్రంలోని శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర దేవాలయంలో కట్టివేసి ఉన్న రెండు ఆవులను ముగ్గురు గుర్తు తెలియని వ్యక్తులు సూటు బూటు వేసుకుని, ముఖాలకు మాస్క్ పెట్టుకుని రెండు ఆవులను విడిపించుకొని తీసుకెళ్లిన సంఘటన చోటు చేసుకుంది. ఈ వివరాలు మొత్తం దేవాలయ కాంపౌండ్లో సీసీ కెమెరాలలోని రికార్డ్ అయి ఉన్నాయి. దేవాలయ ఆ, సంబంధించిన వ్యక్తులు ఈ వీడియో ద్వారా ఆ గుర్తు తెలియని వ్యక్తులను పట్టుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు.